ప్రపంచంలో రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలైన అమెరికా, చైనా మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. దాదాపు ఆరేళ్ల తర్వాత ఇరు దేశాధినేతలు డొనాల్డ్ ట్రంప్, షీ జిన్పింగ్ భేటీ అయ్యారు. దక్షిణ కొరియాలోని బుసాన్ వేదికగా జరిగిన ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా చైనాపై విధించిన సుంకాలను 10% వరకు తగ్గిస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు.
అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం నెలకొన్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. దాదాపు ఆరేళ్ల తర్వాత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ భేటీ అయ్యారు. దక్షిణ కొరియాలో జరుగుతున్న ఆసియా పసిఫిక్ ఆర్థిక సహకార సదస్సులో భాగంగా ఇరు దేశాధినేతలు సమావేశమయ్యారు. అమెరికా చైనా వాణిజ్య ఒప్పందంపై నెలకొన్న ప్రతిష్టంభనను తొలగించాలనే లక్ష్యంతో ట్రంప్, జిన్పింగ్ మధ్య ద్వైపాక్షిక చర్చలు జరిగాయి. జిన్పింగ్ తో సమావేశం అద్భుతంగా జరిగిందన్న ట్రంప్ కొన్ని అంశాలపై ఏకాభిప్రాయానికి వచ్చినట్లు తెలిపారు. ఇరు దేశాల మధ్య సంబంధాలను బలోపేతం చేసేందుకు జిన్పింగ్ తో కలిసి పనిచేస్తానని ట్రంప్ చెప్పారు. జిన్పింగ్ తో సమావేశం పూర్తయిన అనంతరం ట్రంప్ కీలక ప్రకటన చేశారు. ఫెంటనిల్ పేరుతో చైనాపై విధించిన 20% సుంకాలను 10% తగ్గిస్తున్నట్లు ప్రకటించారు. ఫెంటనిల్ తయారీలో వాడే ముడి ఉత్పత్తుల రవాణాను కట్టడి చేసేందుకు జిన్పింగ్ తీవ్రంగా శ్రమిస్తున్నారని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. దీంతో చైనాపై మొత్తం టారిఫ్లు 57% నుంచి 47% దిగివస్తాయని పేర్కొన్నారు. అమెరికా సోయాబీన్ ఉత్పత్తుల కొనుగోళ్లను తక్షణమే పునరుద్ధరించేందుకు చైనాతో అంగీకారం కుదిరిందని ట్రంప్ ఈ సందర్భంగా స్పష్టం చేశారు. అరుదైన ఖనిజాలకు సంబంధించిన సమస్య కూడా పరిష్కారమైందని ట్రంప్ తెలిపారు. ఇకపై చైనా నుంచి అమెరికాకు అరుదైన ఖనిజాల ఎగుమతులకు ఎలాంటి ఇబ్బంది ఉండదని పేర్కొన్నారు. ఈ ఖనిజాలను ఏడాది పాటు అగ్రరాజ్యానికి ఎగుమతి చేసేలా ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిరిందని వెల్లడించారు. ఇటీవలే అరుదైన ఖనిజాల ఎగుమతులపై చైనా ఆంక్షలు విధించడంతో ఆ దేశంపై 100% అదనపు సుంకాలు విధిస్తామని ట్రంప్ హెచ్చరించారు. ఇప్పుడు ఆ సమస్య పరిష్కారమైంది. త్వరలోనే ఇరు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందం కుదరనున్నట్లు ట్రంప్ సంకేతాలిచ్చారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం ముగింపుపై అమెరికాతో కలిసి పనిచేసేందుకు చైనా అంగీకరించినట్లు తెలిపారు. వచ్చే ఏడాది ఏప్రిల్లో చైనాలో పర్యటిస్తానని వెల్లడించారు. జిన్పింగ్ కూడా అమెరికాకు వచ్చేందుకు ఆసక్తిగా ఉన్నారని ట్రంప్ తెలిపారు. చాలా ఏళ్ల తర్వాత మళ్లీ ట్రంప్ను కలిసినందుకు ఆనందంగా ఉందని చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ అన్నారు. ట్రంప్ మార్గదర్శకత్వంలో ఇరు దేశాల సంబంధాలను బలోపేతం చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు. రెండు ప్రముఖ ఆర్థిక వ్యవస్థల మధ్య అప్పుడప్పుడు ఘర్షణలు తలెత్తడం అనేది సాధారణ విషయమేనన్నారు. అయితే ఇరు దేశాల సంబంధాలు సరైన మార్గంలో ఉండాలని జిన్పింగ్ సూచించారు. ఈ సందర్భంగా ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాలను ఆపేందుకు ట్రంప్ చేస్తున్న శాంతి ప్రయత్నాలను జిన్పింగ్ ప్రశంసించారు. ఇటీవల గాజాలో కాల్పుల విరమణకు ట్రంప్ చేసిన కృషికి అభినందనలు తెలిపారు.